మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ నెల 8వ తేదీ అత్యంత శక్తివంతమైన maha shivatri. ఈరోజు ఆ మహాశివుడికి అత్యంత ఇష్టమైన రోజుగా మన పురాణాలు చెప్తున్నాయి. ఇలాంటి పవిత్రమైన రోజు ఈ చెట్టును కేవలం తాకితే చాలు, మీకు ఆ మహాశివుడి దివ్య ఆశీస్సులు నేరుగా అంది తిరుగులేని రాజయోగం కలుగుతుంది. మీకు నరక బాధలు ఉండకూడదంటే ఈ maha shivatri రోజు మీరు ఈ చెట్టును తప్పక తాకాలి. ఇలా ఈ రోజు ఈ చెట్టును తాకటం వల్ల అన్ని రకాల దోషాలు పోతాయి, అష్టదరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయని మన శాస్త్రాలు చెప్తున్నాయి. మన కష్టాలు మొత్తం తొలగిపోతాయి, మీ కోరికలన్నీ నెరవేరుతాయి. maha shivatri రోజు ఈ చెట్టుకు అద్భుత శక్తులు వస్తాయని మన శాస్త్రాలు చెప్తున్నాయి. ఇలాంటి రోజు కేవలం ఈ చెట్టును తాకితే చాలు, అందులోని అద్భుత శక్తులు మన ఒంట్లోకి వచ్చి మనకు ఆరోగ్యపరంగా, మానసిక పరంగా ఎన్నో శుభాలు కలుగుతాయి. మీ దశ ఈ రోజుతో మారిపోతుంది. కాబట్టి ఎంతో పవిత్రమైన maha shivatri రోజు ఏ చెట్టును తాకితే మనకు నరక బాధలు ఉండవో ఈ వీడియోలో తెలుసుకుందాం. maha shivatri రోజు ఉపవాసం ఉండాలి. ఉపవాసం అంటే మన మనస్సును శివుడికి దగ్గరగా ఉంచటమని అర్థం. శివ ధ్యానం చేయాలి. అలా చేస్తే ఏం జరుగుతుందంటే శివానందం లభిస్తుంది. మనం నిత్యం అనుభవించే ఆనందాల కంటే శివానందం అత్యంత అధికమైన ఆనందం. ప్రతి మానవుడు దుఃఖాన్ని కోరుకోడు, ప్రతి ఒక్కరూ ఆనందాన్నే కోరుకుంటారు. కానీ ఆనందాన్ని కోరుకున్నంత మాత్రాన లాభం ఉండదు. దానిని పొందాలి అంటే ఏదో ఒక మార్గం ఉండాలి. ఆ ఆనందాన్ని పొందాలంటే మార్గం ఏంటంటే శివనామస్మరణ. మహాశివుడు ఆనంద స్వరూపుడు. అలాంటి మహాశివుణ్ణి మనసులో తలుసుకుంటే మనకు శివానందం కలుగుతుంది. కానీ అలా ఆనందాన్ని పొందాలంటే మనం కడుపు నిండుగా భోజనం చేస్తే అది సాధ్యపడదు, నిద్ర వస్తుంది. అలానే మన మనస్సు ఇతర విషయాలపై వెళ్తుంది. కాబట్టి ఆహారం తీసుకోకుండా ఉండాలి. ఒకవేళ తీసుకుంటే అల్పాహారం తీసుకోవాలి. వృద్ధులు, అనారోగ్యంతో ఉన్నవారు, పసిపాపలు, గర్భిణీ స్త్రీలు వీళ్లకు ఈ నియమాలు వర్తించవు. అలానే బీపీ, షుగర్ ఉన్నవారు కూడా అల్పాహారం తీసుకోవచ్చు. ఎందుకంటే వారి శరీరం తట్టుకోలేదు కాబట్టి. ఆరోగ్యాన్ని మించినది ఏదీ లేదు. ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి, ఈశ్వరుడు ఆరోగ్యాన్ని ఇచ్చేవాడు కాబట్టి మీ శరీరానికి ఒక పూట విశ్రాంతి ఇవ్వండి.
సంవత్సరమంతా పనిచేసిన మన శరీరానికి ఒక పూట విశ్రాంతి ఇస్తే ఎంతో సంతోషపడుతుంది. అయితే మేము తినకుండా ఉండలేము అనేవారు, అలాంటి వారు కొద్దిగా పలహారం తీసుకోండి. ఇది అందరికీ కాకుండా చేయలేని వారికి మాత్రమే. లేదా సీజనల్ పండ్లు తినండి. శివరాత్రికి మనకు సపోటా, పుచ్చకాయ ఇలాంటి పండ్లు దొరుకుతాయి. పరిమితంగా అరటి పండ్లు తినాలి, ఎక్కువగా అరటి పండ్లు తినకూడదు. లేదా ఫ్రూట్ జ్యూస్ తాగొచ్చు. ఇక మరీ ఉండలేని వారు 2 లేదా 3 సార్లు నిమ్మరసం తాగుతుండాలి. ఇలా తాగటం వల్ల శక్తి వస్తుంది. ఇలా ఈరోజు శివుడి మీద మనసు లగ్నం చేస్తే శివానందం కలుగుతుంది. ఇక ఉపవాసం ఉన్నవారు పండ్లు, పండ్ల రసాలు, పాలు, నిమ్మరసం తాగొచ్చు. వండిన ఆహారాలు తినకూడదు. ఇలా ఈరోజు ఉపవాసం ఉండి శివుడికి దగ్గరగా ఉంటే ఎన్నో కోట్ల రెట్ల పుణ్యఫలం దక్కుతుంది. ఈరోజు ప్రతి ఒక్కరూ ఓం నమశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని మనసులో జపించుకొని మనసులో ఆ శివస్వరూపాన్ని దర్శించుకోవాలి. ఇలా ఈరోజు మీరు ఏ పని చేస్తున్నా కూడా కేవలం ఓం నమశివాయ అనే మంత్రాన్ని ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు మనసులో జపించుకుంటే ఎన్నో జన్మల పుణ్యాన్ని పొందుతారు, ముక్తి లభిస్తుంది, శివ సాయుధ్యం లభిస్తుంది. ఓం నమశివాయ అనే మంత్రం ఆ మహాశివుడే మానవాళికి ఉపదేశించిన మంత్రం. ఈ మంత్రాన్ని ఈ maha shivatri రోజు జపించటం వల్ల ఎలాంటి పాపాలైనా నశిస్తాయి, ఎంతో పుణ్యం వస్తుంది. ఇక maha shivatri రోజు ఏం చేస్తే అన్ని దరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయో తెలుసుకుందాం. ఇక ఎంతో శక్తివంతమైన maha shivatri రోజు మీరు ఈ చెట్టును తాకితే చాలు, మీ దశ మారిపోతుంది, నరక బాధలు పోతాయి. నిజానికి చెట్లు సౌరశక్తిని గ్రహించుకునే కేంద్రాల్లో ఒకటి. అది మీకు కాయలు, పండ్లు, పువ్వులు, ఔషధాలు ఇవ్వటంతో పాటు వంట చెరుకు వంటివి ఇచ్చి మానవాళి మనుగడకు ఎంతో తోడ్పడుతున్నాయి. అలాగే చెట్లకు మనుషుల మాదిరిగా ఆనందం, బాధ ఉంటాయని మనువు పేర్కొన్నారు. అది ఆధునిక విజ్ఞాన శాస్త్ర రీత్యా కూడా నిరూపితమయ్యింది. భారతీయ ఋషులు సైతం కొన్ని వృక్షాలను పవిత్రమైనవిగా పేర్కొన్నారు. ఇక ఆర్యులు చెట్లతో సహా ప్రకృతి శక్తులను పూజించేవారు. దేవతా వృక్షంగా పేర్కొనే అనేక వృక్షాలలో మారేడు చెట్టు ఒకటి. ఈ సృష్టిలో పువ్వు పూయకుండా కేవలం కాయ కాసే చెట్టు ఈ ఒక్క మారేడు చెట్టు మాత్రమే. ఇది ఆ మహాశివుడు చేసే అద్భుతంగా మన మహర్షులు చెప్తారు. ఈ maha shivatri రోజు మీరు కేవలం మారేడు చెట్టును తాకితే చాలు, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. మనల్ని బాగు చేసుకోవటానికి, ధనాన్ని ఆకర్షించటానికి, మంచి శక్తిని పుంజుకోవటానికి, దరిద్రం పోవటానికి ఈ maha shivatri రోజు మీరు కేవలం ఈ మారేడు చెట్టును తాకితే చాలు, మీ ఒంట్లో ఉన్న దోషాలు మొత్తం పోతాయి. మీరు ఈరోజు ఈ మారేడు చెట్టు దగ్గర ఈ పరిహారం చేస్తే మీకు తిరుగులేని రాజయోగం పడుతుంది.
మన హిందూ సాంప్రదాయంలో మారేడు చెట్టుకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. మారేడు చెట్టులో సాక్షాత్తు ఆ మహాశివుడే కొలువై ఉంటాడట. ఈరోజు ఎక్కడ మారేడు చెట్టు కనిపించినా ఆ చెట్టుకు చెంబుతో కొన్ని నీళ్లు పోసి తరువాత చెట్టుకు నమస్కారం చేసుకొని 11 సార్లు ఆ చెట్టును తాకండి. అలా తాకేటప్పుడు మీ కోరిక చెప్పుకుంటే ఆ కోరిక త్వరగా నెరవేరుతుంది. తరువాత ఆ చెట్టు కింద ఒక మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి 3 ఒత్తులు విడివిడిగా వేసి దీపం వెలిగించండి. అలా ఆ చెట్టు కింద కాసేపు కూర్చోండి. ఇదంతా చేయకపోయినా ఈ అద్భుతమైన రోజు ఎవరైతే కేవలం మారేడు చెట్టును తాకటం ద్వారా అందులోని అద్భుత శక్తులు మీలోకి ప్రవేశించి మీ దశ మారిపోతుంది. సకల దేవతలు దీవిస్తారు. మీలోని నెగటివ్ శక్తులను ఆ చెట్టు లాగేసుకుంటుంది. మంచి పాజిటివ్ ఎనర్జీని మీకు అందిస్తుంది. ఇలా ఈరోజు చేస్తే మీ కష్టాలు బాధలు పోయి తరతరాలకు తరగని ఐశ్వర్యం కలుగుతుంది. ఇలా ఈరోజు మారేడు చెట్టును తాకటం వల్ల మిమ్మల్ని ఈ చెట్టు నరకం నుండి తప్పిస్తుందని మన శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి మానవుణ్ణి నరకం నుండి తప్పించే వృక్షం మారేడు వృక్షం. కాబట్టి మరణించాక నరక బాధలు ఉండకూడదనుకుంటే ఈ maha shivatri రోజు మీరు తప్పక మారేడు వృక్షాన్ని తాకాలి. అలా తాకి మాకు నరక బాధలు ఉండకూడదని నమస్కారం చేసుకోవాలి. maha shivatri రోజు 14 లోకాల్లో ఉన్నటువంటి పుణ్యతీర్థాలన్నీ కూడా మారేడు చెట్టు కింద ఉంటాయి. maha shivatri రోజు మారేడు చెట్టు దగ్గర కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి శాశ్వతంగా కొలువై ఉంటుంది. maha shivatri రోజు ఎవరైనా సరే ఎక్కడైనా దగ్గరలో శివాలయంలో మారేడు మొక్క నాటండి, అఖండ సంపద కలుగుతుంది. అలా కుదరకపోతే మీ ఇంట్లో తులసికోట పక్కన చిన్న కుండీ ఏర్పాటు చేసుకొని ఆ కుండీలో మారేడు మొక్క నాటి ఆ మారేడు మొక్క దగ్గర మట్టితో చేసిన శివలింగం ఉంచి జలాభిషేకం చేయండి. అంటే నీళ్లతో అభిషేకం చేసుకోండి. ఇలా పూజ చేస్తే శ్రీ మహాలక్ష్మి అఖండ ఐశ్వర్యాన్ని ఇస్తుంది. ఒక మారేడు దళాన్ని పరమశివుడికి ఎన్నిసార్లైనా సమర్పించవచ్చు. సమర్పించిన దానిని మళ్ళీ కడిగి కూడా పూజలో వాడవచ్చు. అలానే క్రింద పడిన మారేడు దళాన్ని కూడా కడిగి శివపూజకు వినియోగించుకోవచ్చని ఆచార మయూకమనే గ్రంథంలో ప్రామాణికంగా చెప్పారు. అలానే ఎవరైనా సరే maha shivatri రోజు అఖండ సామ్రాజ్య ఆధిపత్యం రావాలంటే బ్రహ్మాండమైన పదవులు, అద్భుత రాజయోగం, అలానే ప్రమోషన్లు రావాలంటే మారేడు దళం కొబ్బరి నీళ్ళల్లో ముంచి, కొబ్బరి నీళ్ళల్లో ముంచిన మారేడు దళం శివలింగం దగ్గర కానీ శివుడి ఫోటో దగ్గర కానీ ఉంచి నమస్కారం చేసుకోండి. ఇలా చేస్తే మహదైశ్వర్యం కలుగుతుంది, అధికార పదవులు లభిస్తాయి. shivaratri రోజు ఇలా చేస్తే తిరుగులేని రాజయోగం పడుతుంది. అలాగే ఎవరైనా సరే maha shivatri రోజు మారేడు చెట్టు దగ్గర ఇలా 11 దీపాలు వెలిగిస్తే అష్టదరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఈ maha shivatri రోజు మారేడు చెట్టు ఎక్కడ ఉంటే అక్కడకు వెళ్ళి చెట్టు కింద అష్టదళ పద్మముగ్గు వేసి అందులో 11 మట్టి ప్రమిదలు ఒకదానిలో మరొకటి పెట్టి 3 ఒత్తులు విడివిడిగా వేసి అందులో నువ్వుల నూనె పోసి ఎవరైతే 11 దీపాలు భక్తిపూర్వకంగా వెలిగించి అక్కడే కూర్చొని, అంటే ఆ 11 దీపాల దగ్గర కూర్చొని 108 సార్లు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపిస్తారు. వారి ఇంట్లో అష్టదరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. 11 ప్రమిదల్లో maha shivatri రోజు మారేడు వృక్షం కింద దీపాలు వెలిగిస్తే ఈ 11 దీపాల వల్ల మీ 7 జన్మల్లోని పాపాలు, దోషాలు, దరిద్రం మొత్తం పోయి మీకు జీవితంలో తిరుగులేని రాజయోగం పడుతుంది. జీవితంలో భోగభాగ్యాలతో జీవిస్తారు. అలానే maha shivatri రోజు మారేడు చెట్టు దగ్గర ఎవరికైనా భోజనం పెడితే అనేక వేల మందికి అన్నదానం చేసిన ఫలితం కలుగుతుంది. అంతేకాదు, maha shivatri రోజు ఎవరైనా సరే మారేడు చెట్టు సమీపంలో లేదా మారేడు చెట్టు దగ్గర ఎవరికైనా క్షీరాన్నం కానీ నెయ్యి కానీ దానంగా ఇస్తే వారు ఏ జన్మలో కూడా దరిద్రులుగా పుట్టరు అని ధర్మసింధువు అనే గ్రంథం వివరిస్తుంది. అసలు జీవితంలో ఆర్థిక బాధలనేవి రాకుండా ఉండాలంటే, జీవితంలో దరిద్రమనేది లేకుండా ఉండాలంటే, జీవితంలో డబ్బుకు ఎప్పుడూ లోటు లేకుండా ఉండాలంటే maha shivatri రోజు ఎక్కడైనా మారేడు వృక్షం ఉంటే ఆ వృక్షం సమీపంలో కానీ మారేడు చెట్టు దగ్గర కానీ ఎవరికైనా క్షీరాన్నం అంటే పాలతో చేసిన అన్నం లేదా నెయ్యిని దానంగా ఇవ్వండి. ఇలా maha shivatri రోజు చేస్తే జీవితంలో దరిద్రులు కారు, ఆర్థిక ఇబ్బందులు ఉండవని ధర్మసింధువు అనే గ్రంథంలో చెప్పారు. అలానే maha shivatri రోజున పరమశివుడికి మారేడు దళాన్ని సమర్పించటం మర్చిపోవద్దు. ముఖ్యంగా మారేడు దళములతో పూజ చేసే సమయంలో కాడ తీసేయకుండా పూజ చేయాలి. maha shivatri రోజున మారేడు దళాలతో పూజ చేసే వారికి సకల సంపదలు ఆ పరమేశ్వరుడు ప్రసాదిస్తాడని పురాణాలు చెప్తున్నాయి. ఈ విషయం తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. maha shivatri రోజు మారేడు చెట్టుకు ప్రదక్షిణాలు చేయటం వల్ల ముక్కోటి దేవతలకు ప్రదక్షిణాలు చేసినంత పుణ్యఫలం లభిస్తుంది. అంటే maha shivatri రోజు మీరు మారేడు వృక్షం చుట్టూ 3 ప్రదక్షిణాలు చేస్తే ముక్కోటి దేవతలకు ఏకకాలంలో 3 ప్రదక్షిణాలు చేసినంత మహాపుణ్యం వస్తుంది.
ఇక ఒక మారేడు దళాన్ని maha shivatri రోజు మీరు ఏకబిల్వం శివార్పణమని శివుడికి అర్పిస్తే అనేక జన్మల పాపాలు నశిస్తాయని పురాణాలు చెప్తున్నాయి. ఇది వింటే మీరు ఇంకా ఆశ్చర్యపోతారు. ఈ maha shivatri రోజు మారేడు దళాలతో శివార్చన చేయటం వల్ల కాశీక్షేత్రంలో శివలింగ ప్రతిష్ఠ చేసిన ఫలం లభిస్తుంది. అంతేకాదు 100 అశ్వమేధ యాగాలు చేసిన ఫలితం కలుగుతుంది. అంతేకాదు 1000 అన్నదానాలు చేసిన ఫలితంతో పాటు కోటి కన్యాదానాలు చేసిన ఫలం లభిస్తుంది. అందుకే త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం అని మారేడు దళాన్ని మన పురాణాలు గొప్పగా చెప్పాయి. అందుకే ఇంట్లో ఐశ్వర్యం తగ్గుతున్నా, పిల్లలకు ఉద్యోగాలు రాకపోయినా, ఆర్థిక ఇబ్బందులు, ఇతర అనేక సమస్యలు ఉంటే మారేడు దళాన్ని తీసుకొని శివలింగంపై వేస్తారు. మారేడు దళంతో పూజ చేసేటప్పుడు బిల్వం వీణ శివలింగానికి తగిలితే ఐశ్వర్యం కలుగుతుంది. మన శాస్త్రంలో చెప్పిన 5 లక్ష్మీ స్థానాల్లో మారేడు దళం లక్ష్మీ స్థానంగా చెప్పబడింది. అసలు ఈసారి maha shivatri ఎప్పుడు అనే ధర్మ సందేహం అందరూ అడుగుతున్నారు. అంటే ఈసారి మార్చి 8న maha shivatri జరుపుకోవాలా లేదా మార్చి 9వ తేదీ maha shivatri గా జరుపుకోవాలా అనే ధర్మ సందేహం అందరిలో ఉంది. ఈ వీడియోలో తిథి సమయాలతో సహా పూర్తిగా వివరించటం జరుగుతుంది. అలానే maha shivatri రోజు అద్భుత పూజా సమయాలు కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోను పూర్తిగా చూస్తేనే అర్థమవుతుంది. అలానే ఈ వీడియోను ఒక లైక్ చేసి మీ మిత్రులకు, కుటుంబ సభ్యులకు షేర్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. maha shivatri హిందువులు ఆచరించే ఒక ముఖ్యమైన పండుగ. ఇది శివపార్వతుల వివాహం జరిగిన రోజు. ఈ రోజు రాత్రి శివుడు తాండవం చేసే రోజు. ప్రతి ఏటా మాఘమాసం బహుళ చతుర్దశి నాడు చంద్రుడు శివుడి జన్మ నక్షత్రమైన ఆరుద్రయుక్తుడైనప్పుడు వస్తుంది. ఆ మహాశివుడు ఈ రోజే లింగాకారంగా ఆవిర్భవించాడని శివపురాణంలో ఉంది. మాఘమాసం బహుళ చతుర్దశి అర్ధరాత్రి కాలంలో పరమశివుడు కోటి సూర్యకాంతులతో లింగరూపంలో ఆవిర్భవించాడు. కనుక ఈనాటి అర్ధరాత్రి కాలంలో చతుర్దశి తిథి ఉన్నప్పుడే maha shivatri. maha shivatri 4 యామముల రాత్రి కాలంలో శివలింగాన్ని 4 విధములైన వస్తువులతో అభిషేకిస్తారు. ఈ వీడియోలో మనం maha shivatri ఏ రోజు, అలానే maha shivatri రోజు చతుర్దశి తిథి సమయం, నిశితాకాలం అంటే లింగోద్భవకాలం పూజా సమయం, అలానే 4 యామముల రాత్రి సమయాలు తెలుసుకుందాం. మనకు maha shivaratri ఎప్పుడు అని తెలియాలంటే చతుర్దశి తిథి సమయం తెలియాలి. ఈసారి చతుర్దశి తిథి మార్చి 8వ తేదీ రాత్రి 9:57 ప్రారంభమై మార్చి 9వ తేదీ సాయంత్రం 6:17 వరకు ఉంటుంది. మనకు చతుర్దశి తిథి తెలిసింది. దీని ప్రకారం చూస్తే మార్చి 9వ తేదీ సూర్యోదయం సమయంలో చతుర్దశి తిథి ఉంది. అలానే ఈ మార్చి 9వ తేదీనే చతుర్దశి తిథి సమయం అధికంగా ఉంది కాబట్టి ఈ రోజు maha shivaratri అనుకుంటున్నారు. కానీ ఇక్కడ పురాణాల వివరణ ప్రకారం మాఘమాసం బహుళ చతుర్దశి నాటి అర్ధరాత్రి కాలంలో పరమశివుడు కోటి సూర్యకాంతులతో లింగరూపంలో ఆవిర్భవించాడు కాబట్టి మాఘ బహుళ చతుర్దశి అనేది అర్ధరాత్రి ఉన్నప్పుడే మహాశివరాత్రిగా జరుపుకోవాలని ఉంది. దీని ప్రకారం చూసుకుంటే ఈ maha shivaratri పర్వాన్ని చతుర్దశి తిథి సూర్యోదయంతో ఉండకపోయినా, చతుర్దశి తిథి రోజులో ఎక్కువ సమయం లేకపోయినా కేవలం మాఘబహుళ చతుర్దశి తిథి అర్ధరాత్రి ఉన్నప్పుడే ఆ రోజునే మహాశివరాత్రిగా జరుపుకోవాలని అర్థం. దీని ప్రకారం మార్చి 8వ తేదీ రాత్రి 9:57 చతుర్దశి తిథి ప్రారంభమై ఆ రోజు అర్ధరాత్రి మొత్తం ఈ చతుర్దశి తిథి ఉంది కాబట్టి ఈ మార్చి 8వ తేదీనే మహాశివరాత్రిగా జరుపుకోవాలి. ఇక ఈరోజు ఆ మహాశివుడు లింగరూపంలో ఆవిర్భవించిన అద్భుత సమయం నిశితాకాలం. దీనినే లింగోద్భవ కాలం అంటారు. ఈ రోజు నిశితాకాలం వచ్చి మార్చి 8వ తేదీ అర్ధరాత్రి 12 దాటితే మార్చి 9వ తేదీ వస్తుంది. 11:54 AM నుండి 12:42 AM వరకు ఉంటుంది. అంటే మొత్తం కాలం 48 నిమిషాల పాటు ఉంటుంది. ఈ 48 నిమిషాల నిశితాకాలం శివారాధనకు నిర్దేశించింది. maha shivaratri రోజు నిశితాకాలం శివపూజ చేయటానికి అనువైనది. ఆ మహాశివుడు లింగరూపంలో ఈ భూమి మీద కనిపించిన లింగోద్భవ కాలం ఇదే. ఈ సమయంలో లింగోద్భవ పూజ నిర్వహిస్తారు. ఇక maha shivaratri జాగరణలో మొత్తం 4 యామముల కాలం అంటే 4 జాముల కాలం ఉంటుంది. ఇందులో మొదటి యామము మార్చి 8వ తేదీ సాయంత్రం 6:16 నుండి రాత్రి 9:17 పాటు ఉంటుంది. ఈ మొదటి యామంలో శివలింగానికి పాలతో అభిషేకం, తామర పువ్వులతో పూజ, పెసరపప్పు బియ్యం కలిపిన పులగం శివుడికి నైవేద్యంగా నివేదన చేస్తారు. తరువాత ఋగ్వేద మంత్రాలు పఠిస్తారు. ఇక రాత్రి సమయంలో రెండవ యామము లేదా రెండవ జాముకాలం వచ్చి మార్చి 8వ తేదీ 9:17 PM నుండి మార్చి 9వ తేదీ 12:18 AM వరకు ఉంటుంది. ఈ రెండవ యామంలో శివలింగానికి పెరుగుతో అభిషేకం, పాయసం నైవేద్యంగా పెట్టి యజుర్వేద మంత్రపఠనం చేస్తారు. ఇక రాత్రి సమయంలో మూడవ యామము లేదా మూడవ జాముకాలం వచ్చి మార్చి 9వ తేదీ 12:18 AM నుండి 3:19 AM వరకు ఉంటుంది.
ఈ మూడవ యామం కాలంలో శివలింగానికి నేతితో అభిషేకం, బిల్వపత్రాలతో పూజ, నువ్వుల పొడి కలిపిన నువ్వుల చిమ్మిలి నైవేద్యంగా పెట్టి సామవేద మంత్రపఠనం చేస్తారు. ఇక రాత్రి సమయంలో నాలుగవ యామము లేదా నాలుగవ జాముకాలం వచ్చి మార్చి 9వ తేదీ తెల్లవారుజామున 3:19 AM నుండి 6:20 AM వరకు ఉంటుంది. ఈ నాలుగవ యామంలో శివలింగానికి తేనెతో అభిషేకం, నల్ల కలువ పువ్వులతో పూజ మరియు కేవలం అన్నం నైవేద్యంగా పెట్టి అథర్వణ వేదమంత్ర పఠనం చేస్తారు. ఈ పూజలన్నీ వారి వారి అవకాశం బట్టి ఇంట్లో శివలింగానికి కానీ శివాలయంలో శివలింగానికి కానీ నిర్వహించుకోవచ్చు. ఈ నాలుగు యామములలో మరియు నిశితాకాలంలో ఆ మహాశివుడికి అభిషేకం చేసే సమయంలో చూసినా చాలు, అంతటి మహాపుణ్యం మీకు లభిస్తుంది. అందుకే ఈ సమయాల్లో శివాలయాన్ని దర్శించి ఆ మహాశివుడి అనుగ్రహానికి పాత్రులు అవ్వండి. కాబట్టి మార్చి 8వ తేదీ అర్ధరాత్రి మాత్రమే చతుర్దశి తిథి ఉంది. మనమందరం మహాశివరాత్రిని భక్తి శ్రద్ధలతో మార్చి 8వ తేదీ జరుపుకోవాలి. కాబట్టి మార్చి 8వ తేదీ ఈ సమయాల్లో శివారాధన, ఉపవాసం, జాగరణ, మంత్రజపం చేయటం వల్ల ఎంతో పుణ్యాన్ని తెచ్చిపెడతాయి. సకల శుభాలు కలుగుతాయి. శివ సాయుధ్యం లభిస్తుంది.